ఆర్యవైశ్య కార్పొరేషన్ ఛైర్మెన్ కుప్పం ప్రసాద్ జన్మదిన వేడుకలను నేడు ఘనంగా నిర్వహించారు. జిల్లాలోని వివిధ మండలాలకు సంబంధించిన ఆర్యవైశ్య అధ్యక్షులు ఒంగోలులోని ఆర్యవైశ్య భవన్లో కుప్పం ప్రసాద్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. పలువురు ఆర్యవైశ్య నాయకులు, కుప్పం ప్రసాద్ శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు పాల్గొని ప్రసాద్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఏకకపాలాన్ నిర్వపత్యేకమతిరి గుణ రామానుజముని నామ శ్రీ శ్రీనివాస పరదైవదన్నః.
శ్రీ శ్రీనివాస పరమం దేవా ఆయుష్మంతస్తే మృదే ఆయుష్మంతస్తే నత్వా బ్రహ్మాడుష్మత్తద్బ్రాహ్మణే దేవాయుర్నిష్పిబదే సంజ్ఞానం ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
సత్యమంత్రార్థాः సత్యాः సబలాः సంవతి భవంతో బ్రువంతే.
తథాస్తు
అస్య దంపత్యోః ధనకనక వస్తువాహనాది మహాలక్ష్మి అష్టైశ్వర్యం భూయాస్తామితి భవంతో మహాంతో న గృహ్ణంతే.
తథాస్తు
యజమానస్య నిర్వర్తిత వృత్యోః కార్తీక మాస ప్రయుక్త గంగా అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామినః పరిపూర్ణ అనుగ్రహ వర ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
అనయోః సర్వేషాం.
రోజు జరుపుకుంటున్న మన అందరి ఆప్తుడు, dynamic leader, Aryavysya corporation state chairman అయినటువంటి కుప్పం ప్రసాద్ అన్నగారికి, అలాగే సభాధ్యక్షులు జలదంకి కృష్ణారావు గారికి, వేదికపై ఆసీనులై ఉన్న అధ్యక్షులు జనార్దన్ అన్న గారికి, ప్రకాశం జిల్లా అధ్యక్షులు, అలా గురించి అందరికీ తెలుసు, కాకపోతే రెండు మాటలు చెప్తాను. ఎంతో చిన్న స్థాయి నుంచి ఈరోజు రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ స్థాయికి ఎదగడమే కాకుండా రెండు సార్లు దాన్ని రెన్యువల్ చేయించుకుని కొనసాగుతున్నాడు. ఇందుకు మన అందరం ప్రకాశం జిల్లాలో ఉన్న ఒకే ఒక్క మగాడు మన కుప్పం ప్రసాద్ అన్న గారికి ఈ సందర్భంగా మనం అందరం.
గౌరవనీయులైన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మన ఆర్యవైశ్య సంఘం తరఫున మనం పెద్దలకి పుట్టినరోజులు జరుపుతున్నాం. మీ అందరూ విచ్చేసి మమ్మల్ని ఆనందింపజేసినందుకు మీ అందరికీ.
లో వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా కుప్పం ప్రసాద్ మీద ప్రేమతో వచ్చిన మీ అందరికీ ఎప్పుడు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మనస్ఫూర్తిగా, ఎందుకంటే నా మీద ఉన్నటువంటి నిజంగా నేను చూస్తే మొత్తం కూడా ఒక్కరు కూడా నా అందరూ ప్రసాద్ అంటే ప్రేమతో ఇక్కడికి వచ్చిన వాళ్ళని మన సభాముఖంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం వాస్తవంగా నేను ఈ సంవత్సరం షిరిడి కానీ తిరుపతి కానీ వెళ్ళాలని పుట్టినరోజుకి అనుకుంటా ఉన్నాను. కానీ హరీష్ హరీష్ ఎక్కడ హరీష్ హరీష్ అసలు పట్టుబట్టి అన్నా నువ్వు ఇక్కడ చేసుకోవాల్సిందే అని పాపం ప్రతి ఒక్కరితో అతనే మాట్లాడి అతనే ఈ యొక్క ఈ కార్యక్రమానికి మళ్ళీ జిల్లా అధ్యక్షులు ఈ మిగతా కమిటీ వాళ్ళందరూ కూడా సహకరించి అన్న ఖచ్చితంగా చేసుకోవాలి. ఒకానొక టైంలో నాకు కూడా ఎందుకబ్బా ఏముంది మనం పీకింది ఏం లేదు నిజంగా అయితే అనే ఉద్దేశంతో ఎందుకనే ఉద్దేశమే ఉంది. కానీ వీళ్ళందరూ కూడా ముఖ్యంగా అన్న మీకు చేసుకోవాలని చెప్పినందుకు మీరు అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరొకసారి ఆ భగవంతుడు అవకాశం ఇస్తే ఆర్యవైశ్యులకి నిజంగా మనస్ఫూర్తిగా ఎప్పుడు ఏ కష్టంలో ఉన్నా నాకు ఫోన్ చేసినా నాకు చేతనైన సహాయం చేస్తూనే ఉంటాను. అది కరోనా టైంలో కానీ మామూలుగా కానీ ఎప్పుడైనా ఒక ఆర్యవైశ్యుడు నిజంగా నాకు ఇబ్బంది అని వస్తే నాకు చేతనైనంత వరకు నేను చేస్తూనే ఉంటాను. ఒకవేళ నాకు మించిపోతే ఎప్పటి నుంచో మా గురువుగారు అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వారు ఏ టైం అయినా సరే నేను అన్న ఈ సమస్యను తీసుకెళ్తే ఖచ్చితంగా స్పందించి వారు ప్రతి ఒక్క విషయంలో కూడా నాకు అండగా ఉండేటువంటి వ్యక్తి. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండటానికి కూడా కారణం పెద్దలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అటువంటి వారిని నేను ఎప్పటికీ మర్చిపోలేనని తెలియపరుస్తూ, ముఖ్యంగా నాలుగో తేదీ సాయంత్రం కొణిజేటి రోసయ్య గారి విగ్రహం కూడా ఓపెనింగ్ ఉంది కాబట్టి దాన్ని కూడా పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని ఆర్యవైశ్య సోదర సోదరులందరికీ కూడా తెలియపరుస్తూ, ఎందుకంటే ఒంగోలు టౌన్లో ఈరోజు నాకు తెలిసి ఎప్పటి నుంచో ఒక ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆరామ క్షేత్రం లేదని ఇబ్బంది పడుతున్నామని వైశ్యులందరూ అడిగిన పిమ్మట వాసనకి చెప్పి ఆ యొక్క స్థలాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా త్వరలోనే ప్రారంభోత్సవానికి కూడా రెడీ అవుతుంది. చాలా బాగా చేయటం జరిగింది ఆ కమిటీ వాళ్ళు కూడా. కొణిజేటి రోసయ్య గారి విగ్రహం కూడా వాసనే పెట్టడం జరుగుతూ ఉంది. తర్వాత గోశాల స్థలం కూడా కొంచెం ఇబ్బంది అయితే అది కూడా వాసన క్లియర్ చేయడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పదలిసేది ఏంటంటే ఆర్యవైశ్యులు అందరూ కూడా ఇప్పుడు ఈ సమాజంలో మనందరం మన ఆర్యవైశ్యుడు ఎదగాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ మన పక్కన వాళ్ళు ఎదిగితే మాత్రం మనం ఆనందపడే పరిస్థితులు లేము. ఖచ్చితంగా ఆర్యవైశ్యుడు ఎదగాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. మన పక్కన వాళ్ళు ఎదిగితే తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఖచ్చితంగా మన పక్కన వాళ్ళు ఎదగటం కూడా మనకు కూడా మంచిదే అని సభాముఖంగా తెలియపరుస్తూ, అందరూ కూడా వైశ్యులందరూ కూడా కలిసికట్టుగా ఉండి, ఎవరైనా ఒక సమస్య వచ్చినప్పుడు మనందరం కూడా కలిసికట్టుగా ఉండి ఆ సమస్యని ధీటుగా మనం చేసుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా మరొకసారి ఈ కమిటీ, జిల్లా సంఘం, ఆర్యవైశ్య సంఘం కానీ, యూత్ సంఘం కానీ, సేవాదళ కానీ, టౌను సంఘం కానీ, టౌన్ యూత్ కానీ అందరికి కూడా పేరు పేరు.
అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకొని టీ హోటల్ పెట్టుకొని నేను అద్దెకిచ్చుకోవాలని అంటే కాదు, పొట్టి శ్రీరాముల విగ్రహం అది అక్కడ ఉంది. పొట్టి శ్రీరాములకి అన్ని రైట్స్ మేము తెచ్చుకున్నాం, ఏ are and B rights కానీ విద్యుత్ శాఖ కానీ ఏదైనా కానీ రైట్స్ తెచ్చుకున్నాం అని అంటే కాదు, మీరు అక్కడి నుంచి విగ్రహం తీసేస్తే అది మేము హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చెప్పేసి ఆయన అక్కడ ఉన్నటువంటి ఆయన పట్టుబట్టంతో మా వల్ల కాకపోతే సమస్య సమస్య మా వల్ల కాకపోతే కుప్పం ప్రసాద్ గారిని పిలవ పిలవడం జరిగింది. కుప్పం ప్రసాద్ గారు ఆ యొక్క సమస్యను సామరస్యంగా పరిష్కరించి ఆ యొక్క ఆ యజమానితో మాట్లాడి, సరే మీ షెడ్డుగా మీరు వచ్చారు కాబట్టి నేను ఆ విగ్రహాన్ని అక్కడే ఉంచుతాను, ఏమనుకోవద్దు అని చెప్పేసి ఆ కుప్పం ప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.